దాన్ని చూడగానే ఒక పార్షికుడు చేతిని ముందుకు చాచడంతో అది వెళ్లి అతడి చేతిమీద కూర్చుంది. అప్పుడు ఆ పార్షికుడు దాని కాలికున్న ఒక తావీదు వంటిదానికి మూత తీసి దానిలో ఉన్న ఒక పత్రాన్ని తీసి చదవగానే అతడి ముఖంలో కళ మారిపోయింది. అది గమనించిన అంభిరాజు అతడి దగ్గరికి వెళ్ళి విషయమేంటి అని అడిగాడు. దానికి ఆ పార్షికుడు, పురుషోత్తముడి మీద యుద్ధం చేస్తాడనుకున్న చంద్రగుప్తుడు అపార్థం చేసుకుని అనవసరంగా పురుషోత్తముడి మీదకు దండయాత్ర ప్రకటించానని తెలుసుకుని అతన్ని మిత్రుడిగా మార్చుకున్నాడట. చంద్రగుప్తుడి పాలనా సిద్ధాంతాలు నచ్చి పురుషోత్తముడు కూడా అతడికి సామంతుడిగా ఉండటానికి అంగీకరించాడట. అంతేకాకుండా వారిద్దరి సైన్యాలు కలిసి గాంధార ప్రాంతాన్ని కూడా యవనుల నుండి విడిపించటానికి వేగంగా ఇట్టే కదిలి వస్తున్నాయట అని వణికిపోతూ చెప్పాడు. అది విని తాననుకున్న కథ అడ్డం తిరిగిందని గ్రహించిన అంభిరాజు, మిత్రమా, వారిక్కడికి రావటానికి చాలా సమయం పడుతుంది. ఈలోపు మనం వీరందరినీ చంపి మనం పురూర్వ నగరాన్ని దోచుకుందాం అన్నాడు. ఆ మాట వినగానే ఆ పార్షీకుడు ఉలిక్కిపడి, పురుషోత్తముడు ఆ నగరంలో లేడు కాబట్టి నేను ఆ నగరాన్ని దోచుకుందామని ఒప్పుకున్నాను. ఇప్పుడు ఆ పురుషోత్తముడికి నిప్పుకు నెయ్యిలా ఆ మౌర్య చంద్రగుప్తుడు కూడా తోడయ్యాడు. ఇప్పుడు కనుక ఆ నగరాన్ని దోచుకుంటే వారిద్దరినీ ఎదురించి మేము ఈ భూమండలం మీద ఎక్కడైనా జీవించగలమా? ఇప్పటికే పురూర్వ నగరం మీద దాడికి ప్రయత్నించి చాలా పెద్ద తప్పు చేశామేమో అనిపిస్తుంది అంటూ ఈ పరిస్థితుల్లో మమ్మల్ని నువ్వే కాపాడాలని ఆ పార్షీకుడు హఠాత్తుగా అంబిని వదిలి నా వైపు వచ్చి, మేము అంబితో చేతులు కలిపి చాలా పెద్ద తప్పు చేశాం. దానికి మమ్మల్ని క్షమించమని నువ్వే పురుషోత్తముడితో చెప్పాలి. కావాలంటే ఇప్పుడే నీ సైనికులను వదిలేసి ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అని అతడు సైగచేసి చెప్పగానే అతడి అనుచరులు నా సైనికులను కట్లూడదీసి మా వాళ్లను వదిలేశారు.
చేసిన తప్పు ఒప్పుకున్నందుకు నేను ఆ పార్షీకుడిని క్షమించి ఇంకెప్పుడూ ఇలాంటి పని చేయకని వదిలేయగానే అతడు తన అనుచరులతో అక్కడ్నుంచి పలాయనం చేశాడు. తమ తెగ నాయకుడైన వాంగ్స్తాంగ్ చనిపోవడంతో ఏం చేయాలో తెలియని మాఘులు కూడా ఆ పార్షీకులనే అనుసరించి వెళ్ళిపోయారు. ఇక అక్కడ మిగిలింది కేవలం కొన్ని వందల సంఖ్యలో అంబి అనుచరులు మాత్రమే. అందరూ వెళ్ళిపోయినా అంబి కొంచెం కూడా భయపడకుండా తన అనుచరులతో నా మీద, నా సైనికుల మీద దాడి ప్రారంభించాడు. అప్పుడు హోరువాన మా ప్రాంతాన్ని కూడా ఆక్రమించింది. ఆ హోరువానలోనే మేము యుద్ధాన్ని కొనసాగించాం. అలా పోరాడుతూ నేను మా సైనికులం అందరం కలిసి అంబిరాజును, అతడి అనుచరులను ఆ వంతెన మీదుగా సింధునది అవతలకు తోసేయాలని అంతమంది కలిసే ఆ వంతెన మీద మేము ఇరుకుగా నిలబడి పోరాడుతుండగా ఎగువ కురిసిన భారీ వర్షాలకు హిమపాతం తోడై సింధు నదిలో హఠాత్తుగా ఒక భారీ వరద మా వైపు రావడం చూసి మేము తప్పించుకోవడానికి ప్రయత్నించాం. కాని ఆ భారీ వరద వేగానికి మా పరుగు వేగం ఏ మూలకు సరిపోలేదు. దాంతో ఆ భారీ ప్రవాహంలో మేమందరం కూడా భాగమయ్యాం. అలా ఆ వరదలో ఎంత దూరం కొట్టుకుపోయామో తెలీదు కాని మాకు మెలకువ వచ్చేసరికి ఎక్కడో నది ఒడ్డునున్న ఒక మహారణ్యంలో చెట్ల మీద మొదళ్ల దగ్గర తగులుకొని లేచి నిలబడుతుండగా ఇకనైనా యుద్ధం చాలించి బతుకు జీవుడా అనుకుని ఎవరి దారిన వారు వెళ్దామనుకోకుండా అంబిరాజు అతడి సైనికులు మళ్లీ మా మీద దాడి చేయడం మొదలుపెట్టారు. దాంతో మేము కూడా తిరిగి యుద్ధం ప్రారంభించాల్సి వచ్చింది. పడుతున్న వర్షంలోనే ఆ అరణ్యంలో చెట్ల మధ్యలోనే మా పోరు కొనసాగింది. అలా ఒకరినొకరం తోసుకుంటూ ఆ అడవిలో ఒక కాలి మీద నిలబడి ఎముకల గూడులా ఉన్న ఒక వ్యక్తి మీద పడ్డాం. దాంతో అతడు కూడా మాతో పాటు కింద పడ్డాడు. మేమది పట్టించుకోకుండా మా పోరాటాన్ని కొనసాగించాం. ఆ ఎముకల గూడులాంటి వ్యక్తి లేచి, ఎవర్రా మీరు? ఎన్నో ఏళ్లుగా ప్రశాంతంగా చేసుకుంటున్న నా తపస్సును భగ్నం చేశారు అన్నాడు. బలహీనుడి ఆర్తనాదం ఎవరికీ వినపడదన్నట్టు మా యుద్ధంలో మేము మునిగిపోయి ఆ బక్కపలుచని వ్యక్తి కేకలు మేము ఎవ్వరం వినిపించుకోకుండా మా పోరాటంలో మేము మునిగుండటంతో అతడికి చాలా కోపం వచ్చి ఎప్పుడో తాను నీరు తాగడానికి ఉపయోగించిన ఎండు సొరకాయను మొల నుండి విప్పితీసి మా వైపు చూపించాడు. అంతే, మేమంతా చిన్న చిన్న ఇసుక రేణువుల్లా మారిపోయి ఆ సొరకాయలోకి చేరిపోయాము. అప్పుడైనా చిచి, మహారణ్యంలో కూడా ప్రశాంతంగా తపస్సు చేసుకునే వీల్లేకుండా పోయింది. కనీసం వింధ్య పర్వతాల మీదైనా ప్రశాంతంగా తపస్సు చేసుకునే వీలుందో లేదో అంటూ అటువైపు కదిలాడు. కొన్ని రోజులు ఆ సొరకాయలోని మేము మగ్గిన తర్వాత మేమందరం, స్వామీ, మేము చేసిన తప్పులకు మమ్మల్ని క్షమించి బయటకు వదిలేయండి అని వేడుకున్నాం. దాంతో ఆయన, ఎన్నో ఏళ్లుగా చేసుకుంటున్న నా తపస్సును భంగం చేసిన మిమ్మల్ని అంత సులభంగా క్షమించకూడదు అని మరికొంత దూరం వెళ్ళాక ఒక పాడుబడిన నగరం కనబడగానే మమ్మల్ని ఆ సొరకాయ నుండి బయటకు తీసి ఆ పాడుబడిన మృతనగరంలోకి విసిరివేసి, ఏ యుద్ధదాహంలో మునిగిపోయి నా తపస్సును భగ్నం చేశారో అదే యుద్ధాన్ని ప్రతిరోజు రాత్రిపూట ఈ మృతనగరంలోనే చేస్తూ మోక్షం లేని మీ ఆత్మలతో ఇక్కడే అఘోరించండి అని మమ్మల్ని శపించాడు. అప్పుడు మేము కాస్త ప్రాధేయపడి మాకు శాపం నుండి బయటపడే మార్గం చెప్పమనగా ఆయన పక్కనున్న ఒక రాయి మీద ఏదో వేలితో రాసి, దీన్ని చదవగలిగిన వాడితోనే మీకు శాప విమోచనమవుతుంది అని చెప్పి ఆయన దారిన ఆయన వెళ్ళిపోయాడు. అప్పటి నుండి మేము ఈ నగరంలోనే ఇలా యుద్ధం చేస్తూ గడుపుతున్నాం అని రుద్ర తన కథను చెప్పడం ముగించాడు. అదంతా విన్న రామకృష్ణ, ఇలా యుద్ధం చేయకపోతే ఖాళీగా కూర్చోవచ్చు కదా అన్నాడు. దానికి ఆ ముని శాపం ప్రభావం మేము రాత్రిపూట యుద్ధం చేయకపోతే మా శరీరమంతా నిప్పుతో ఎవరో కాలుస్తున్నట్టవుతుంది. ఆ శాపం మూలంగానే మేము ఈ మృతనగర సరిహద్దును కూడా దాటి వెళ్లలేక ఆయన ఆ రాయి మీద రాసిన రాతలేవో ఇప్పటికీ చదవలేకపోయాం. దానివల్ల మా శాపానికి విరుగుడేమిటో కూడా మేం తెలుసుకోలేక ఇలాగే ఉండిపోయాం అని రుద్ర సమాధానం చెప్పాడు. అయ్యో పాపం, అది సరే, ఆయన రాసిన రాయి ఎక్కడుందో నాకు చూపించండి, నేను దాన్ని చదవడానికి ప్రయత్నిస్తాను అని రామకృష్ణ చెప్పడంతో రుద్ర ఆశతో కూడిన కళ్లతో, నువ్వు దాన్ని చదవగలవా అని అడిగాడు. ప్రయత్నిస్తాను, ముందదెక్కడుందో నాకు చూపించండి అని రామకృష్ణ చెప్పిన దానికి, మేము పగటిపూట సూర్యుని కిరణాల్లో తిరగలేం, కాబట్టి నువ్వే వెళ్ళి చదివిరా అని ఆ రాయున్న గుర్తులను చెప్పి పంపించాడు. అప్పుడు రామకృష్ణ రుద్ర చెప్పిన గుర్తులను అనుసరించి వెళ్ళి ఆ రాయి మీద ఉన్నది చదివి తిరిగి వచ్చి, మీరు ఉపయోగించిన ఆ కాలం నాటి ఆయుధాన్ని ఇప్పుడు తీసుకొచ్చి మీరందరూ ఏ యుద్ధం మూలంగా ఇలా శపించబడ్డారో ఆ యుద్ధాన్ని వ్యతిరేకంగా మారి మీ ఆత్మలన్నీ కలిసి ఒక ఆత్మలోకి చేరి ఆ ఆయుధంతో ఆత్మార్పణ చేసుకుంటేనే మీకు మోక్షం లభిస్తుందని లోపలున్న వారికి వివరించాడు. అది విన్నవారందరూ, యుద్ధం చేసి చేసి మాకు ఎప్పుడో దీనిపై విరక్తి కలిగింది, ఇక మాకు కావాల్సింది మేము ఈ శాప విమోచనం చేసుకుని మోక్షం పొందడమే అన్నారు. కాని ఆ కాలానికి సంబంధించిన అది మీరు ఉపయోగించిన ఆయుధం ఎక్కడ దొరుకుతుంది అని రామకృష్ణ తన అనుమానాన్ని వెలిబుచ్చాడు. అది వినగానే ఈ రోజుతో శాప విమోచనమవుతుందని అనుకున్న వారందరి ముఖాల్లో ఒక్కసారిగా నిరాశే ఆవహించింది. వారి ముఖాలు చూసిన రామకృష్ణ కాస్త జాలిపడి, మీరు మరీ అంత డీలా పడిపోకండి, నాకున్న పరిచయాలు ఉపయోగించి మీ కాలం నాటి ఆయుధం ఏదైనా ఉంటే కనుక్కొని చెబుతాను అని చెప్పి రామకృష్ణ వారి నుండి సెలవు తీసుకుని ఆ ఆయుధం గురించి ఆలోచిస్తూ ఆ మృతనగరం నుండి బయలుదేరి తాను హోటల్ గది తీసుకున్న పట్నంలో వెళ్తుండగా అక్కడొక చిన్న మ్యూజియం కనబడటంతో అక్కడ తన డిపార్ట్మెంట్ ఉంటారో వారిని కలిసి ఆ ఆయుధం గురించి ఏదైనా సమాచారం దొరుకుతుందేమో అని వెళ్ళాడు.
ఆ మ్యూజియంలో ఉన్న ఒక పురాతన బల్లాన్ని చూడగానే రామకృష్ణకు వెతుకుతున్న తీగ కాలికి తగినట్టు అనిపించింది. ఒక అద్దాల పెట్టెలో ఉంచిన ఆ బల్లెంను ఒక పెద్ద చెట్టు కాండంలో గుచ్చుకొని ఉండగా కనిపెట్టి దాన్ని తీసుకొని వచ్చి ఇలా మ్యూజియంలో ఉంచిన బ్రిటిష్ అధికారితో చెట్లో ఉన్న బల్లెంతో సహా ఉన్న ఫోటోలు, ఇతర వివరాలు చూసి తనకు కావాల్సింది అదే అనుకొని సంతోషంగా తన గదికి వెళ్ళాడు. మ్యూజియంలో ఉన్న వస్తువులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ బయటకు ఇవ్వరు. కాబట్టి రుద్రవారి సైన్యానికి శాపవిమోచనం చేయడానికి దాన్ని దొంగతనం చేయడానికి నిశ్చయించుకున్నాడు. ఆ పనవగాని తిరిగి దాన్ని దాని స్థానంలో పెట్టేద్దామనే ఉద్దేశంతో ఆ రోజు రాత్రి రామకృష్ణ దొంగతనానికి బయలుదేరాడు. నానాపాట్లు పడి మ్యూజియంలోకి ప్రవేశించి కాస్త బరువుగా ఉన్న ఆ ఏడడుగుల బల్లెం తీసుకుని బయటకు వస్తుండగా ఆ మ్యూజియంకు కాపలా ఉన్న ఇద్దరు సెక్యూరిటీ గార్డులు అతన్ని చూసి అతన్ని పట్టుకోవడానికి అతని వెంటపడ్డారు. వారికి దొరక్కుండా రామకృష్ణ అతి కష్టం మీద మృతనగరంలోకి చేరుకున్నాడు. అది చూసి అప్పటికే అక్కడ సైనికుల యుద్ధంలోని హాహాకారాలు వినపడుతుండటంతో సెక్యూరిటీ గార్డులు ముందుకు వెళ్లడానికి భయపడి వెనక్కి పరిగెత్తారు. అలా రామకృష్ణ తీసుకొని వచ్చిన బల్లెంను చూసిన రుద్ర దాన్ని చేతిలోకి తీసుకుని గట్టిగా ఊపి, ఇది నాదే, ఇది నాదే, ఇక దీంతో ఈ శాపం నుండి మనకు విమోచనం లభిస్తుంది అని సంతోషంతో గెంతులు వేయటం మొదలుపెట్టాడు.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.